హాయ్ ఫ్రెండ్స్, కార్తీక మాసం స్పెషల్. కార్తీక మాసంలో ఒక్కసారైనా సరే కందా బచ్చలి కలిపి వండుకుని తినమంటారండి. మా చిన్నప్పుడు కూడా ఉపవాసాలు ఉండేటప్పుడు మా అమ్మగారు వండేవారు. దానికి చూడండి, అలాగా కందా బచ్చలి రెండు తీసుకోవాలండి. కంద ముక్కలు నేను ఇలాగ బిగ్ బాస్కెట్లో శుభ్రం చేసినవి అలా కందనంతా శుభ్రం చేసి ముక్కలు అమ్ముతున్నారండి. నేను అవే ఆర్డర్ పెట్టాను, కంద ముక్కలు వచ్చినాయి. అలాగే బచ్చల కూర, బచ్చల కూర కూడా మనం ఆర్డర్ అయితే ఆర్డర్, మన ఇంట్లోనే పెంచుకోవచ్చని నేను చాలాసార్లు బచ్చల కూర మనం ఎలా వేసుకోవాలో కూడా చూపించాను కదండి. మన గార్డెన్ ఉంటే కనుక వేసుకుంటే బాగుంటుంది. అలాగే దీనికి ఆవ పేస్ట్ వాడతారండి. ఆవాలు ఒక స్పూన్ అయితే మూడు స్పూన్లు నువ్వులు వేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు, ఉప్పు, పసుపు, కొద్దిగా చింతపండు ఇవన్నీ వేసుకుని ముద్దలాగా పేస్ట్గా ఆడుకోవాలి. చాలా మెత్తగా ఉండాలండి. ఆ పేస్ట్ వాడుకుంటే బాగుంటుంది. చింతపండు ఇష్టం లేని వాళ్ళు అవాయిడ్ చేసి లాస్ట్లో కూరలోకి నిమ్మకాయ పిండుకున్నా సరే ఈ కూర చాలా బాగుంటుంది. దానికి చూడండి, అలాగా పేస్ట్ చేసుకుని ఈ పేస్టు నేను ఇదివరకు కూడా చాలా కూరలు క్యాబేజీ, అలాగే ఆనపకాయ, లేదంటే తోటకూర, వీటికి అన్నింటికీ కూడా మనం బచ్చల కూర దుబ్బు బచ్చలు తెచ్చుకుని కూడా ఆవు పెట్టి కూర వండుకోవచ్చండి. ఫర్దర్ వీడియోస్లో నేను చేసినప్పుడు చూపిస్తాను. అలాగే కొన్ని కూరలు ఆవు పేస్ట్తో వాడినవి కూడా ఆల్రెడీ నా ఛానల్లో పోస్ట్ చేశానండి. తప్పకుండా చూడండి, ట్రై చేయండి. అలాగే మీకు ఎలా కుదిరినాయో చేసుకున్న తర్వాత కామెంట్ చేయడం మర్చిపోకండి. ఆవు పేస్ట్ అండి, ఆవు పేస్ట్ పక్కన పెట్టుకుని మనం చెప్పాను కదా, అలాగా శుభ్రం చేసిన కందే కాబట్టి చాలా సింపుల్గా వండేసుకోవచ్చు. అదే కొంచెం కంద తెచ్చుకుని కూడా అప్పటికప్పుడు మనం శుభ్రం చేసుకుని ముక్కలు చేసుకుని ఉంచుకోవచ్చు. అయితే ముక్కలు కూడా చాలా బాగున్నాయండి. బిగ్ బాస్కెట్లో నేను ఆర్డర్ పెట్టాను, వచ్చినాయి. అలాగే దానికి తాలింపండి, ఆవాలు, అలాగే మినప్పప్పు, శనగపప్పు, శనగ పలుకులు, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసుకుంటే జీడిపప్పు, ఇవన్నీ తాలింపు వేసుకున్న తర్వాత కందని బచ్చల్ని కుక్కర్లో కొద్దిగా నీళ్లు వేసి ఉప్పు పసుపు వేసి రెండు కూతలు రానిస్తే మెత్తగా అయిపోతుందండి. దాన్ని తీసుకొచ్చి తాలింపులో వేయాలి. అలాగే తాలింపులో వేసే ముందు మనం ఆవ పేస్ట్ కూడా దీనికి మనం తీసుకున్న కూర బట్టి మనం అది టూ త్రీ స్పూన్స్ ఆవ పేస్ట్ కూడా యాడ్ చేసుకుని తీసుకుంటే బాగుంటుందండి. చివరిగా కొత్తిమీర కూడా వేసుకుంటే సూపర్గా ఉంటుంది కూర. వేడి అన్నంతో తీసుకుంటే చాలా బాగుంటుంది. మీరందరూ కూడా ఈ కందాబచ్చల కూర ఇలా ట్రై చేసి మీరు తప్పకుండా మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. అయితే కొంతమంది ఆవ పేస్ట్ అని చెప్పి ఆవాలు పచ్చిమిరపకాయలు ఒక్కటే ఆడుతున్నారండి, బాగోదండి. నువ్వులు కూడా యాడ్ చేసుకుని కూరని ఇలా ట్రై చేసి లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.